Jammu Kashmir లో ఉగ్రవేట కొనసాగుతోంది. జైషే ఉగ్రవాదులు చొరబడినట్లు సమాచారం రావడంతో హై అలర్ట్ ప్రకటించారు. జమ్మూ బస్టాండ్లో అనుమానాస్పద బ్యాగ్ లభించడంతో బాంబ్ స్క్వాడ్ తనిఖీలు చేసింది.
జమ్మూ కాశ్మీర్లో న్యూ ఇయర్ వేడుకల వేళ హై అలర్ట్ కొనసాగుతోంది. దోడా, కిష్త్వార్ ప్రాంతాల్లో ఉగ్రవాదుల కోసం గాలిస్తున్నాయి భద్రతా బలగాలు. రెండు గ్రూపులుగా విడిపోయిన జైషే మహమ్మద్ ఉగ్రవాదులు సరిహద్దుల్లో చొరబడినట్లు నిఘా వర్గాలు హెచ్చరించాయి. ఆర్మీతో పాటు సిఆర్పీఎఫ్, బీఎస్ఎఫ్ బలగాలు సోదాల్లో పాల్గొంటున్నాయి. జమ్మూ బస్టాండ్లో అనుమానాస్పద బ్యాగ్ లభించడంతో బాంబ్ స్క్వాడ్ తనిఖీలు చేపట్టింది. ఎలాంటి పేలుడు పదార్థాలు లభించకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. జమ్మూలో పలు చోట్ల సోదాలు నిర్వహించిన పోలీసులు జమ్మూ నేషనల్ హైవేపై ప్రత్యేక తనిఖీలు నిర్వహించారు. చిల్లై కలాన్ నడుస్తున్నప్పటికీ గడ్డకట్టే చలిని లెక్క చేయకుండా సైన్యం సెర్చ్ ఆపరేషన్ ను ముమ్మరం చేసింది. గతంలో పహల్గాం మారణకాండకు పాల్పడ్డ పాక్ ఉగ్రవాదులు దోడా, కిష్త్వార్ మార్గం ద్వారానే అనంతనాగ్ చేరుకున్నారు. అందుకే ఈసారి ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా సైన్యం కట్టుదిట్టమైన చర్యలు చేపట్టింది. మంచు ప్రాంతాల్లో తాత్కాలిక నిఘా పోస్టులు, బేస్ క్యాంపుల్ని ఏర్పాటు చేశారు. ఉగ్రవాదుల కదలికల్ని, వారు దాక్కున్న స్థావరాల్ని గుర్తించడానికి నిరంతర నిఘా కొనసాగుతోంది. జమ్మూ కాశ్మీర్లో నెల రోజుల పాటు హై అలర్ట్ అమల్లో ఉంటుందని కేంద్ర హోంశాఖ ప్రకటించింది. జనవరి 26 రిపబ్లిక్ డే వరకు కశ్మీర్ అంతటా నిఘా కట్టుదిట్టం చేయాలని ఆదేశాలు జారీ చేశారు. సరిహద్దు గ్రామాల్లో ఉగ్రవాదుల కోసం అణువణువు జల్లెడబడుతున్నారు. మైనస్ డిగ్రీల ఉష్ణోగ్రతల్లో కూడా కూంబింగ్ కొనసాగుతోంది. మంచు దుప్పటి కప్పుకున్న అందాల కశ్మీర్ లోయలో నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవడానికి ఉత్సాహం చూపిస్తున్నారు. ఉగ్రవాదుల బెదిరింపుల్ని లెక్క చేయకుండా భారీ సంఖ్యలో టూరిస్టులు కశ్మీర్ చేరుకుంటున్నారు. పహల్గాంలో ఎక్కడ చూసినా టూరిస్టుల సందడే కనిపిస్తోంది. వేలాది మంది టూరిస్టులు పహల్గాంలో మంచు సీజన్ను ఎంజాయ్ చేస్తున్నారు. గుల్మార్గ్తో సహా పర్యాటక ప్రాంతాల్లో విపరీతమైన రద్దీ కనిపిస్తోంది. పహల్గాం దాడి తర్వాత కశ్మీర్లో పర్యాటక రంగంపై తీవ్ర ప్రభావం పడింది. ఇప్పుడు పరిస్థితి మెరుగైంది. Pahalgam development authority CEO Hilal Ahmed ప్రకారం పహల్గాం ఎల్లప్పుడూ కూడా పర్యాటకులకు గమ్యస్థానంగా ఉండేలా చూసేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలిపారు. కొద్ది రోజుల క్రితం పాకిస్తాన్ 72 టెర్రర్ లాంచ్ ప్యాడ్లను మళ్లీ యాక్టివ్ చేసినట్లు నిఘా వర్గాలు గుర్తించాయి. ఇద్దరు అనుమానితులు సంచరిస్తున్నారన్న సమాచారంతో గాలింపు చర్యలు చేపట్టారు. ఉజ్ నది సమీపంలో రెండు వేర్వేరు ప్రదేశాల్లో అనుమానితుల సంచారం ఉన్నట్టుగా గుర్తించారు. మరోవైపు శ్రీనగర్లో కూడా గాలింపు చర్యలు చేపట్టారు.